Praise Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన వర్లారా, భార్యాభర్తల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. క్రీస్తు కేంద్రితమైన భార్యాభర్తల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మీకు తెలుసు కదా, మానవుడు దేవుని స్వరూపమని, మానవుడు దేవుని పోలికని. అసలు దేవుడు మానవుని ఎందుకు సృష్టించాడు, వివాహ వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేశాడంటే రెండు కారణాలు మనకు కనబడతాయి. ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో, ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం ఆరు ఏడులో, ఆది కాండం పద్దెనిమిది అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని బట్టి రెండు కారణాలు ప్రాముఖ్యంగా కనబడ్డాయి. ఒకటి, దేవునితో సహవాసం చేయడానికి. Praise the lord. మరొకటి, మన తర్వాత సంతానోత్పత్తి జరిగించి భూమిని నిండించడానికి. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు దేవునితో సహవాసం చేస్తున్నారా? దేవునితో సహవాసం చేసే కుటుంబమేనా మీది? మరి ఒకటి, మీ తరువాత తరము వారికి, తర్వాత మీకు కలిగిన సంతానానికి మీరు మాదిరికరంగా ఉండి వారు కూడా దేవుడితో సహవాసం చేసే విధంగా మీరు వారిని సిద్ధపరుస్తున్నారా? దేవుని కొరకు జీవించే విధంగా మీ కుటుంబాలు ఉన్నాయా? మీరు జీవించి, మీరు సహవాసం చేసి ఆ రీతిగా మీ పిల్లల్ని కూడా సిద్ధపరిస్తే ఎంత బాగుంటుంది. తిరిగి వారు దేవునితో సహవాసం చేయడానికి, దేవుళ్ళు ఆనందించడానికి నేర్పించండి. God bless you.